Hello viewers, welcome to Shruti Soni vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో కార్తీక మాసం కదా, పూజలు వాటితో నేను చాలా బిజీ అనమాట. అందుకని చెప్పేసి వీడియోస్ కూడా చేయడం అవ్వట్లేదు. సో కార్తీక మాసంలో డైలీ ఇంట్లో పూజ చేసుకోవడం, ఇంకా కొన్ని నియమాలు ఉంటాయి కదా, అవన్నీ పాటించడం, వీటిల్లో నేను బిజీ అనమాట. అందుకని కుదరట్లేదు వీడియో. సో ఈ వీడియో ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు, అంటే ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పేది మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. అంటే కార్తీక మాసంలో ఒక్కసారి ఒక్క రోజైనా కానీ ఈ విధంగా మనం పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. సో అందుకని నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇలా నేను చాలాసార్లు చేసుకున్నాను కార్తీక మాసంలో, లైక్ ప్రతి శనివారము, ఇంకా కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి ఉంటుంది కదా, క్షీరాబ్ది ద్వాదశి, ఆ రోజు, కార్తీక పౌర్ణమి రోజు. సో ఇలా అన్ని డేస్లో చేసుకోవచ్చు అనమాట. సో ఈ పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియో అనమాట. సో ఇంతవరకు ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇది నేను క్షీరాబ్ది ద్వాదశి రోజు చేసుకున్న పూజ అనమాట. సో నార్మల్గా క్షీరాబ్ది ద్వాదశి అంటే ఏంటి, దాని విశిష్టత ఏంటి అనేది నేను ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. సో సేమ్ పూజ నేను కార్తీక పౌర్ణమి రోజు కూడా చేసుకున్నాను అనమాట. సో నేనైతే నార్మల్గా క్షీరాబ్ది ద్వాదశి రోజున మనం ఉసిరి కొమ్మ తీసుకొచ్చి తులసి చెట్టు పక్కన పెట్టి తులసి ఆ కొమ్మ తులసి చెట్టులో నాటి అలా పూజ చేసుకుంటాం కదా. అంటే ఉసిరి చెట్టుని ఉసిరి కొమ్మని లక్ష్మీనారాయణ స్వామిగా తలుచుకొని, అంటే విష్ణుమూర్తిగా తలుచుకొని విష్ణుమూర్తికి తులసిదేవికి కలిపి మనం పూజ చేసుకుంటాం కదా. సో అలా కాకుండా నేను ఈసారి డైరెక్ట్ ఉసిరి చెట్టే తీసుకొచ్చాను అనమాట. మనకి మొక్కలు దొరుకుతాయి కదా నర్సరీస్లో. సో ఫస్ట్ అదైతే తీసుకున్నాను అనమాట. సో అది తీసుకొచ్చి దానికి సపరేట్గా ఇది ప్లాస్టిక్ది పాట్ ఉంటుంది కదా, పూలకుండి, అలాంటిది కొని దాంట్లో నాటాను అనమాట మట్టి వేసి. సో అది తీసుకొచ్చి తులసి చెట్టు పక్కన పెట్టాను. సో ఫస్ట్ అయితే నేను ఇల్లంతా శుభ్రం చేసుకొని, సో మా మొత్తం ఇంట్లో దీపారాధన చేసి ఇంట్లో కంప్లీట్గా పూజ చేసుకున్నాను అనమాట. పూజ చేసుకున్న తర్వాత తులసి చెట్టు దగ్గర ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకున్నాను అనమాట. డెకరేషన్ అంటే ఏం లేదు, జస్ట్ మనం ఇంటి తులసి చెట్టు ముందు మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఇలా శంకు చక్రాలతో ముగ్గులు వేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ దాని ముందు అష్టదళ పద్మం ఇవన్నీ వేసి మనం ఎక్కడైతే దీపాలు పెట్టుకుంటామో అక్కడ నార్మల్గా మనం దీపాలు పెట్టినప్పుడు వేస్తాం కదా ముగ్గులు చిన్న చిన్నవి, అష్టదళ పద్మము అవన్నీ, కమలం పువ్వు అవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. సో ఈ పూజలో ఏంటంటే మెయిన్గా మనం చే చేయాల్సింది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు తులసీదేవితో సహా మన ఇంటికి వచ్చి మన మన కూర్చున్నట్టు మనం అలా భావించి పూజ చేసుకోవాలన్నమాట. సో ఏ పూజలో అయినా ఫస్ట్ గణపతి పూజ అయితే మెయిన్ కదా. సో ఫస్ట్ అయితే నేను పసుపు గణపతిని రెడీ చేసుకొని తమలపాకు మీద పెట్టుకొని, సో పసుపు గణపతికి అయితే ఫస్ట్ పూజ చేసుకున్నాను.
దాని తర్వాత ఆచమనీయం, ప్రాణాయామం ఇవన్నీ యాజ్ యూజువల్ స్టెప్స్ అన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ చేసుకున్నాను అనమాట. తర్వాత శ్రీమన్నారాయణుడికి అంటే తుల్ ఉసిరి చెట్టులో మనం శ్రీమన్నారాయణుడిని అంటే శ్రీ విష్ణువుని ఆవాహనం చేసి తులసీదేవికి విష్ణుమూర్తికి ఇద్దరికి కలిపి పూజ చేసుకుంటాం అనమాట. కొందరు తులసి కళ్యాణం అని చెప్పేసి కళ్యాణం కూడా చేస్తుంటారు. సో కళ్యాణం అని కాదు, వాళ్ళిద్దరికీ కలిపి అంటే పూజ చేసుకోవడమే ఈ క్షీరాబ్ది ద్వాదశి అనమాట. సో అలా మనం కార్తీక మాసం మొత్తం కూడా చేసుకోవచ్చు. సో నేను కార్తీక మాసంలో మొత్తం పూజ చేసినప్పుడు మొత్తం కూడా విష్ణుమూర్తికి తులసీదేవికి కలిపే చేస్తాను అనమాట. సో అందుకనే అక్కడ శంకు చక్రాలు ఇవన్నీ కూడా వేసుకుంటాము. సో దీనికి మెయిన్గా ఈ పూజకి బెల్లం పరమాన్నం అయితే నేను నైవేద్యంగా పెట్టానన్నమాట. సో ఇక్కడ యాజ్ యూజువల్గా మనం నిత్య పూజ పూజ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే అన్నీ ఆచమనీయం, సంకల్పం చెప్పుకోవడము, ఒక కలశం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం ఒక కలశ పాత్రలో వాటర్ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. సో అలా పూజ అయితే నేను చేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజు చేసుకున్నానని చెప్పాను కదా, ఆ రోజు త్రీ సిక్స్టీ ఫైవ్ దీపాలు అయితే వెలిగిస్తాం కదా మనము. సో త్రీ సిక్స్టీ ఫైవ్ దీపాలు కూడా నేను వెలిగించాను అనమాట పూజ అవ్వగానే. అలాగే అంటే పూజలో భాగంగానే. సో త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వేసి దీపాలు వెలిగించడం, ఉసిరి చ ఉసిరి కాయల మీద బుడ్డ ఒత్తులు వేసి దీపాలు దీపాలు వెలిగించుకోవడము. సో ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. సో మొత్తం కార్తీక మాసం మొత్తం కుదరకపోయినా కానీ ఏదో ఒక రోజు ఒక శనివారం నాడు ఇలా మీరు తులసి చెట్టు దగ్గర పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే కార్తీక మాసంలో ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రతి సోమవారం కూడా నేను నారికేళ్ళ దీపం అయితే పెట్టాను అనమాట పూజ గదిలో, అంటే శివుడి ముందు. సో శివుడికి నారికేళ్ళ దీపం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో అందుకని సో నార్మల్గా నేను ఎవ్రీ కార్తీక సోమవారం ఈ నారికేళ్ళ దీపం కూడా పెట్టాను అనమాట.
సో ఈ నారికేళ్ళ దీపం ఎలా పెట్టాలంటే మనం ఒక ప్లేట్ ఉంటుంది కదా, మనకి రాగి ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్లో కొంచెం బియ్యం వేసి ఫస్ట్ ఆపితే ఆ ప్లేట్ నీట్గా శుభ్రం చేసుకొని దానికి గంధం కుంకుమ బొట్లతో నీట్గా ఇలా నేను చుట్టూరు పెట్టుకున్నాను కదా, గంధం కుంకుమతో బొట్లు పెట్టుకొని తర్వాత దాంట్లో బియ్యం వేసుకోవాలి. అంటే మూడు గిప్పులు గుప్పుల్లో అలాగే ఇంకొంచెం బియ్యం. సో అలా కొంచెం బియ్యం వేసి ఆ బియ్యంని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని తర్వాత మనం పూజలో భాగంగానే కొబ్బరికాయ కొడతాం కదా, కొబ్బరికాయ కొట్టిన తర్వాత అందులో దేనికైతే మనకి జుట్టు ఉంటుందో అది పక్కన నైవేద్యంగా పక్కన పెట్టి ఇంకొక దాంట్లో ఇలా బియ్యం మధ్యలో పెట్టి మూడు ఒత్తులు వేసి ఇలా దీపారాధన చేసుకోవాలన్నమాట. సో ఇది కార్తీక మాసంలో మనం చేయాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ అనమాట. సో ఇలా నారికేళ్ళ దీపం కూడా చాలా మంచిది మనం పెట్టుకుంటే. సో ఈ నారికేళ్ళ దీపం పెట్టినప్పుడు ఏంటంటే కొన్నిసార్లు నేను వత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు అంటే మూడు మూడు ఒత్తులు కలిపి చేసుకుంటాం కదా, ఆ మూడు ఒత్తులు కూడా కొంచెం కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో కొద్దిగా కుంకుమ వేసి సో ఆ కుంకుమ కలిసిన ఆయిల్ని ఒత్తు ఒత్తి అందులో ముంచి, అంటే ఇలా ఎర్రగా కనిపిస్తున్నాయి కదా ఒత్తులు, అదే అనమాట రీజను. సో కుంకుమ కలిపిన ఆయిల్లో ఫస్ట్ ముంచి అవి ఇలా నారికేళ్ళ దీపం పెట్టుకున్నాను అనమాట. సో ఈ కార్తీక మాసంలో ఇది చాలా మంచి విషయం అనమాట, నారికేళ్ళ దీపం పెట్టుకోవడము. సో ప్రతి సోమవారం కూడా మెయిన్గా ఈవినింగ్ టైం అయితే ఇది పెట్టుకోవాలి. సో ఈవినింగ్ మార్నింగ్ టైం కూడా పెట్టుకోవచ్చు, కానీ మెయిన్గా ఈవినింగ్ పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. సో అలాగే ప్రతిరోజు కూడా నేను రుద్రాష్టకం కానీ కానీ శివ అష్టోత్తర నామాలు, సో ఇలా చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా చదువుకుంటూ ఉన్నాను. సో ఇలా నేను కార్తీక మాసంలో పూజ చేసుకున్నాను అనమాట. సోమవారాలు ఎలా చేసుకున్నాను, శనివారాలు ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అలాగే కార్తీక మాసంలో ప్రతి సోమవారం కానీ లేదంటే కార్తీక పౌర్ణమి రోజు కానీ శివాలయంలో ఇలా త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు, అంటే ప్రతి సోమవారం చేయాల్సిన అవసరం లేదు, ఏదన్నా ఒక సోమవారం అయితే చేస్తాను అనమాట నేను. ఇలా త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు శివాలయంలో వెలిగించి ఇలా కూడా పూజ చేసుకుంటాను. అండ్ ప్రతి సోమవారం కూడా పొద్దున్నే పూ శివాలయంకి వెళ్ళి అక్కడ కూడా దీపాలు వెలిగించి, సో ఇదంతా నేనైతే పాటించాను అనమాట. సో ఇవన్నీ అందరూ చేసేవి, కాకపోతే మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను ఇది వీడియో చేశాను అనమాట.
సో అదనమాట ఈ వీడియో. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరింత ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. సో ఇది గుళ్ళో వెలిగించిన త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు పెట్టి పెట్టించిన దీపాలు. సో ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thanks. And video నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.